డిఏపై కుట్రలు అని చెప్పేసి ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగిందండి. సో ఇక్కడ యాక్చువల్గా కూటమి ప్రభుత్వం రాగానే ఉద్యోగుల సమస్యలపై దృష్టి అయితే సారించింది. ఉద్యోగులు పెన్షన్లకు ప్రతి నెల ఒకటి లేదా రెండవ తేదీల్లోనే జీతాలు పెన్షన్లు అయితే చెల్లిస్తున్నారు. ఇక గత ప్రభుత్వం బకాయి పెట్టిన సుమారు ఏడు వేల ఐదు వందల కోట్లను కూడా ఈ కూటమి ప్రభుత్వం చెల్లించింది. ఈ ఏడాది జనవరి పదకొండున ఉద్యోగులకు వివిధ బకాయిల కింద వెయ్యి ముప్పై మూడు కోట్లు జమ చేయడం జరిగిందండి. ఇక సిపిఎస్, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ తదితర చెల్లింపులకి సంబంధించి మరో ఆరు వేల రెండు వందల కోట్లను చెల్లించింది. ఇటీవలే సచివాలయ సి సిపిఎస్ ఉద్యోగుల బకాయిలను కూడా ఇచ్చేసిందండి. సో ఇక్కడ మెయిన్గా ఉద్యోగుల పొట్టగొట్టిన వైసీపీ అని చెప్పేసి ఒక మరొక అప్డేట్ ఉందండి. గత వైసీపీ ప్రభుత్వం ఇరవై ఐదు వేల కోట్లను ఉద్యోగులకు చెల్లించకుండా బకాయి పెట్టిపోయింది. కనీసం ఉద్యోగుల పెన్షన్లకు జీతాలు పెన్షన్లు సకాలంలో చెల్లించలేదు. డిఏలను సకాలంలో చెల్లించకుండా కొన్ని డిఏలను పీఆర్సీలో కలిపేసింది. సో అంతేకాదు, గత ఎన్నికలకు ముందు హడావిడిగా పోస్ట్ డే డెబిట్ చెక్కుల మాదిరిగా రెండు జీవోలను విడుదల చేసింది. ఒకటి ఒకటి రెండు వేల ఇరవై మూడుకు సంబంధించిన డిఏను రెండు వేల ఇరవై నాలుగు మే నెల జీతంతో ఇచ్చేలా, ఇంకో జీవో ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు జూలైలో చెల్లించాల్సిన డిఏను ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి చెల్లించేలా జీవోలు జారీ చేసింది. అమలు చేయకుండా చేతులు దులుపుకుంది. అయితే ఆ జీవోలను కూటమి ప్రభుత్వం అమలు చేసింది. అంటే కూటమి ప్రభుత్వమే ఈ రెండు డిఏలను ఉద్యోగులకు చెల్లించింది. దీనివల్ల మూడు వందల కోట్ల భారం కూడా పడిందండి. ఇక సిపిఎస్ ఉద్యోగులకు ఏడు నెలల మ్యాచింగ్ గ్రాంట్ కింద పద్దెనిమిది వందల కోట్లను జగన్ ప్రభుత్వం పెండింగ్లో పెట్టింది. వీటితో పాటు ఉద్యోగులకు వే వేల కోట్ల బకాయి పెట్టి రివర్స్ పీఆర్సీ కూడా ఇచ్చారు. ఎవరై ఎవరైనా నోరెత్తితే వారిపై కేసులు పెట్టి భయభ్రాంతులు గురి చేసింది. జీతాలు పెన్షన్లు ఎప్పుడు వస్తాయో కూడా తెలియని దుస్థితిలోకి ఉద్యోగులైతే నెట్టింది. ఇక రెండు డిఏలు ఒక పీఆర్సీ. ఉద్యోగులు యాక్చువల్గా రెండు డిఏలు ఒక పీఆర్సీ కోసం వేచి చూస్తున్నారనేది వాస్తవం. అలాగని వారేమీ రెచ్చిపోవడం లేదు. గత జగన్ పాలనతో విధ్వంసమైన ఆర్థిక వ్యవస్థను సీఎం చంద్రబాబు గారు గాడిలో పెడుతున్నారని, త్వరలోనే తమ ఆశలు నెరవేరుతాయని వేచి చూస్తున్నారు. కానీ వారి ఆశలను తమ రాజకీయ ఇష్టంగా మలుచుకున్న వైసీపీ నేతలు తెర వెనుక ఉండి ఉద్యోగ సంఘాలతో సర్కారుపై తప్పుడు ప్రచారం చేస్తున్నారు. వాస్తవానికి గత ప్రభుత్వం ఇచ్చిన రివర్స్ పీఆర్సీ డిఏలు పీఆర్సీలో కలిపేయడం, కొన్ని డిఏలకు జీవోలు ఇచ్చి నగదు చెల్లించకుండా పోవడం వంటి చర్యలపై ఉద్యోగుల్లో ఆవేదన, ఆగ్రహం ఇప్పటికీ ఉంది. అందుకే వైసీపీ నేతలు నేరుగా జోక్యం చేసుకోకుండా తమ అనుకూల సంఘాల నేతలతో రెచ్చగొట్టి రాజకీయాలకు తెరదీస్తున్నారని చెప్పేసి ఇక్కడ డిఏలపై కుట్రలు అని చెప్పేసి ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగిందండి. సో ఏదేమైనప్పటికీ ఉద్యోగులకు ప్రజెంట్ అయితే నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయండి. రెండు వేల ఇరవై నాలుగు జనవరి జూలై, రెండు వేల ఇరవై ఐదు జనవరి జూలై, ఈ నాలుగు డిఏ బకాయిలు కాస్ట్ వచ్చేసరికి మనకి ten point nine two percentage ఉద్యోగులకు చెల్లించాల్సి అయితే ఉంది. ఇక కొత్త పీఆర్సీకి సంబంధించి కమిషన్ చైర్మన్ నియమించాలి. ఈలోగా ముప్పై శాతంతో మధ్యంతర భృతిని కూడా ప్రకటించేందుకు కూటమి ప్రభుత్వం అయితే దృష్టి అయితే సారించాలి. సో ఇదండి వాళ్ళు ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.